నమస్కారం అండి నేను నా పేరు ఆంజనేయులు విలేజ్ వీరన్నగుట్ట మండల్ రేంజల్ డిస్టిక్ నిజామాబాద్ మాది ఈ ఆప్సా ఏటీ అనేది ప్రోడక్టు మాకు ఇంతకుముందు అన్నారు వాడు అని అంటే మేము వాడలేము అయితే చూద్దామని పోయిన సీజన్లో ఒక రెండు వేసినాము దాని క్రాప్ వచ్చేసి మంచిగా వచ్చింది మంచి డెవలప్ అయింది మందు కూడా తక్కువేసినాము వాళ్ళు ఏమంటే అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఆప్సా ఏటీ ప్రోడక్ట్ చాలా డెవలప్ అయింది ఫస్ట్ ఫస్ట్ డోస్ అనేది మేము ఎప్పుడు మూడు సంచులు వేస్తుండే ఈసారి ఏం చేసినామంటే సంచి డిఏపి అరసంచి యూరియా వేసినాము అయినా కూడా ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది మేము నాటి మా పొలము ఈ పక్క ఉన్న పొలం వాళ్ళ కంపేర్ చేసుకుంటే కనుక మా పిలకలు కూడా చూడండి పిలకలు కూడా మంచి వచ్చినాయి ఇప్పుడు మేము మళ్ళీ అంతే సంచి డి మన తీన్ పందర ఇద్దాం అనుకుంటున్నాం అరసంచి యూరియా ఇద్దాం అనుకుంటున్నాం మా పొలం చాలా మంచిగుంది వేరేళ్ళది మాది అంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ ఆప్సా ఏటీ ప్రోడక్ట్ అనేది ఫస్ట్ డోసులో వేసినాం మేము ఫస్ట్ డోసులో ఇప్పుడు సెకండ్ డోస్లో కూడా వేస్తాం చాలా ఉంది మాకు పురుషోత్తము వీడో పెట్టిండు కానీ మేము నమ్మలేదు వేద్దాం ఏ చూస్తేనే తెలుస్తుంది అంటే వేసినాము చాలా సూపర్ ఉంది ఇక్కడ దీనికి ఇప్పుడు రైతులు కూడా ఇది ఏమేసారు అసలు మీదేమో మంచిగా ఉంది మీతోనే మేము వేసినాము అసలు మన అట్లా డెవలప్ లేదు ఈ అంటే ఈ ప్రోడక్ట్ చెప్పినాం మేము ఈ ఆప్సా ఎయిటీ ప్రోడక్ట్ అనేది చాలా మంచిది భూమి లోపలికి వెళ్ళేసి మేము ఫస్ట్ గా ఒక మూలని ఒక అరమడిలో మూల చూసుకుంటే తర్వాత దాన్ని చూసుకుంటే దీనికి మాకు చాలా మంచిగా అనిపి పిలకలు సూపర్ వస్తున్నాయి మళ్ళీ ఈ ట్వంటీ ఫైవ్ డేస్ కు ఇంత మంచి ఉంది అంటే ఇంకా సెకండ్ డోసేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది క్రాప్ సూపర్ వస్తుంది సార్ మంచిగా అనిపిస్తుంది మాకు మేము ఖచ్చితంగా వాడుతున్నాము ఇతరుల రైతులు కూడా మాకు అడిగితే మరి ఇట్లా వాడినామని చెప్తున్నాం మేము